అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ayyappa swamy వారి మాలను కొన్ని లక్షల మంది భక్తులు ధరిస్తూ ఉంటారు. అయితే మొదటిసారి మాల వేసుకున్న వారిని కన్యస్వాములు అని పిలుస్తారు. కన్యాస్వాములకు కొన్ని నిబంధనలు ఉంటాయి. అవి ఏమిటి అంటే వారిని ఒంటరిగా ఉండనివ్వరు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వరు. దానికి గల కారణాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో విలువైనది. ఇక విషయానికి వస్తే కన్యాస్వాములకు కొన్ని నిబంధనలు ఉంటూ ఉంటాయి. వారు ఒంటరిగా సంచరించకూడదు, ఒంటరిగా నిద్రించకూడదు, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకూడదు అనే ఆచారం ఉంది. దీనికి గల కారణం ఏమిటి అంటే ayyappa swamy వారిని తనను పెళ్లి చేసుకోమని మాలికాపుర అమ్మవారు స్వామివారిని కోరగా అప్పుడు అయ్యప్ప స్వామివారు ఆమెకు ఒక మాట ఇస్తారు. ఏ సంవత్సరం అయితే నా దర్శనానికి వచ్చే భక్తులలో కన్యాస్వాములు రాకుండా ఉంటారో అప్పుడు నేను నిన్ను వివాహం ఆడతానని చెబుతారట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కన్యాస్వాములు ఎవరైనా స్వామివారి దర్శనానికి వచ్చారా అనే సందేహంతో భక్తులను మాలికాపుర అమ్మవారు గమనిస్తూ ఉంటారు. కన్యాస్వాములు దర్శనానికి రాకుండా ఉండడానికి వివిధ రకాలుగా ఆటంకాలు కల్పిస్తూ ఉంటారట. వాటి నుండి రక్షించడానికి ayyappa swamy వారు గురుస్వాముల రూపంలో కన్యాస్వాములను రక్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా మొదటిసారి మాల ధరించిన కన్యాస్వాములు పెద్ద పాదం గుండా వెళ్ళి పంపానదిలో కన్యాస్వాములు స్నానం చేస్తూ ఉంటారు. వారికి తోడుగా గురుస్వాములు ఉంటారు. వారి ఆధ్వర్యంలోనే కన్యాస్వాములు స్వామివారిని దర్శించుకోవాల్సి వస్తుంది. దర్శనం అయ్యే వరకు కూడా కన్యాస్వాములు ఒంటరిగా ఉండరాదనేది ఒక నియమంగా ఇప్పటికీ పాటిస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.